అందరికీ నమస్కారం. Bhanumathi రామకృష్ణ గారి అత్తగారి కథలకు స్వాగతం. Attagaru japan yatra. అందులోని మా అత్తగారు జపాన్ వెళ్ళడానికి సిద్ధమయ్యారు. ఈ భాగంలో ఎలా వెళ్ళారో విందామా? ఆ రోజు అర్ధరాత్రి పూట మా వారు నేను కంగారు పడుతూ లేచాం. ఇంకేముంది, పక్క గదిలో నుండి మనవడి మంచం పక్కన పరుపేసుకుని పడుకున్న మా అత్తగారు గోల గోలగా కేకలేస్తూ ఏడుస్తున్నారు. నిద్దట్లో మాకంటే ముందే మా వాడు లేచి, నానమ్మ నానమ్మ లే నానమ్మ నానమ్మ అని తట్టి లేపుతూనే ఉన్నాడు. ఆవిడ ఆగితేనా ఇంకా ఏడుస్తూనే ఉంది. ఇక మా వారు వెళ్ళి ఉన్న పలంగా వాళ్ళ అమ్మని లేవదీసి కూర్చోపెట్టి, అమ్మా అమ్మా లే అమ్మా, ఏమైంది, ఎందుకట్లా కలవరిస్తున్నావు, లే అమ్మా అంటూ భుజం పట్టి కుదిపేశారు. అప్పటికి కానీ మా అత్తగారు ఈ లోకంలోకి వచ్చి పడలేదు. ఒకేసారి మా ముగ్గురిని యగాదిగా పైనుండి కిందికి చూసి కళ్ళు నులుముకుంటూ, చీ చీ వెధవ కల, ఏం పాడుబడ్డ కల వచ్చిందో ఏంటో నాకు, చీ అంటూ ముఖం తుడుచుకుంది. ఏం కల వచ్చింది నానమ్మ? రాత్రి నీకు టార్జన్ కామిక్స్ చదివి వినిపించాను కదా, అందులో టార్జన్తో పోట్లాడిన సింహం ఏమన్నా కల్లోకి వచ్చిందా అన్నాడు మా వాడు. వాడికొచ్చిన కలలాంటి కలే వాళ్ళ నానమ్మకు కూడా వచ్చిందేమో అనుకుంటూ. అబ్బెబ్బే, అలా ఏం కాదురా, పగలంతా జపాను జపాను అంటూ మాట్లాడుకున్నాం కదూ, నేనొక్కతినే విమానంలో కూర్చొని జపాను వెడుతున్నట్టే కల. ఎవరు? నానమ్మే జపానే వెళ్ళావా? కంగ్రాచులేషన్స్ నానమ్మ, కంగ్రాచులేషన్స్ అని మావాడు చప్పట్లు కొట్టి నవ్వుతూ వాళ్ళ నానమ్మకు షేక్ హ్యాండ్ ఇచ్చాడు. ఆగు నాన్న ఒక నిమిషం, అది సరేనమ్మా, విమానంలో వెళ్ళడం నీకు ఇష్టమే కదా, మరి కేకలెందుకు పెట్టేడ్చావు? అదా, అది ఏంటంటే నే వెళ్ళే విమానానికి ఎదురుగుండా ఇంకో విమానం వచ్చిందిరా, అది ఇది ఒక్కసారిగా ఢీకొట్టడం ఏమిటి, కూర్చున్న కుర్చీతో సహా నేను బోర్లా పట్టడం ఏమిటి, ఓరి నాయనో తలుచుకుంటేనే భయంగా ఉందిరా. అంతెత్తు నుంచి నేను కూర్చున్న విమానం రెక్కలు రెక్క తెగిన జటాయువు పక్షిలా ఒక్కసారిగా కింద పడ్డదిరా. ఇహ చచ్చిపోతాననే అనుకున్నా, అట్లా అనుకుని ఏడ్చారా. అయ్యో నానమ్మ, ఇంతవరకు ఒక్కసారి కూడా ప్లేన్ ఎక్కలేదు, అంతలోనే క్రాష్ అయ్యిందా? వండర్ఫుల్ డ్రీమ్ నానమ్మ, వండర్ఫుల్ డ్రీమ్ అంటూ మా వాడు పొట్ట చెక్కలయ్యేట్టు నవ్వుతున్నాడు. మరి అయితే ఇంక విమానంలో ఎక్కవన్న మాటేగా అమ్మా? ఆ దెబ్బతో అయినా వాళ్ళమ్మ విమానంలో జపాన్ వస్తాననటం మానేస్తుందేమోనన్న ఆశతో మా వారు అడిగారు.
అలా అంటావేంట్రా? సింగినాదం జీలకర్ర, బొంగునాదం బోడికర్ర. ఏమిటో కలలో వచ్చింది ఇలలో జరుగుతుందా ఏమిటి? అయినా ఎదురెదురు విమానాలు రాకుండా కాస్త జాగ్రత్తగా చూసుకొని వెళ్తే సరి. ఈ మాత్రం దానికే వెళ్లకుండా మానేస్తారా ఏంటి అని నిర్లక్ష్యంగా చప్పరిస్తూ అన్నారు మా అత్తగారు. ఇంకేం మాట్లాడతాను చెప్పండి. మా వారు తెల్లబోయి నా వైపు చూశారు. నాకు నవ్వు వచ్చేసింది. సరే సరే, ఇహ వెళ్ళి పడుకోండర్రా. పాపం అనవసరంగా మిమ్మల్ని అందరినీ నిద్రలేపేశాను, తిక్కమొండని. నాన్న నాన్న, నానమ్మ గోస్ టు జపాన్ అని ఒక పిక్చర్ తీయాలి నాన్న. నానమ్మ గోస్ టు జపాన్, నానమ్మ గోస్ టు జపాన్. చాలే పడుకోరా తిక్కన్న. పొద్దున్నే లేచి ప్రైవేటు మాస్టర్ ఇంటికి వెళ్ళాలి, అది గుర్తుందా లేదా? పడుకో పడుకో అనుకుంటూ మంచినీళ్ళు తాగడానికి లేచారు మా అత్తగారు. అర్ధరాత్రి ఒకసారి మెలకువ వస్తే మళ్ళీ ఓ పలంగా నిద్ర పట్టడం కష్టం కదా. అందుకు తగినట్టే మా అత్తగారి కల నన్ను హడలి కొట్టేసింది. తెల్లవారేమో ఢిల్లీ ప్రయాణం. మనసులో బిక్కు బిక్కుమంటం మొదలుపెట్టింది. ఆ రాత్రంతా భయంతోనూ దిగులుతోనూ కంటి మీద కునుకు లేదంటే చూడండి, అలా చేసింది మా అత్తగారి కల నన్ను. తెల్లవారే ఢిల్లీ వెళ్ళే ప్లేన్కు బయలుదేరారు మా వారు. ఒరే నాన్న, ఎదురుగా వచ్చే విమానాల్ని కాస్త జాగ్రత్తగా చూసి పక్కకి తప్పుకొని వెళ్ళమని ఆ విమానం తోలే డ్రైవర్తో చెప్పరా, కాస్త జాగ్రత్తరా అని కొడుక్కి భద్రం చెప్పి పంపించారు మా అత్తగారు. నానమ్మ, విమానం తోలడం ఏంటి నానమ్మ? అదేమన్నా జట్కా అనుకున్నావా నానమ్మ తోలటానికి అంటూ మా వాడు లోపలికి వెళ్ళిపోయాడు. మా వారు కూడా నవ్వుతూ వెళ్ళి కారులో కూర్చున్నారు. అలా ఢిల్లీ వెళ్ళొచ్చిన మర్నాడే జపాన్ బయలుదేరారు మా వారు. ఇదేమిట్రా మరి నా మాట ఏంటి, నన్ను తీసుకెళ్ళవా జపానుకు అని అన్నారు. పాత గోతానికి వంట సామాను మడిబట్టలు వేసి మూతి కట్టి పెట్టి సిద్ధంగా ఉన్న మా అత్తగారు. మా వారింకా చిక్కుల్లో పడ్డారనుకున్నాను. ఇదిగో నేను వెళ్ళి పంపిస్తానమ్మా విమానం. ఇప్పుడు నేను వెళ్ళే విమానంలో బొత్తిగా చోటు లేదంట, నాకు మాత్రం ఒక్క టికెట్ ఇచ్చారు. నువ్వైతే సిద్ధంగా ఉండు, నేను దిగగానే అదే విమానం పంపిస్తాను. సరే సరేలే, కానీ ఒంటరిగా ఎట్టారా విమానంలో రావడం నాకు కాస్త దిగాలుగా అనిపిస్తుంది. దిగులా? దిగులెందుకమ్మా, మొన్న రాత్రి వెళ్ళావు కాదు ఒంటరిగా విమానంలో? చీ చీ పీడకల అట్టా ఎందుకు జరుగుతుంది లేరా, అయినా ఆ పీడకలని చెప్పకు, చచ్చేంత భయమేస్తుంది. సర్లేరా చెప్పు, మరెట్టా రావడం నేను?
ఏముందమ్మా, దగ్గరేగా జపాను. ఇక్కడ విమానంలో కూర్చుంటే జపాన్లో దిగడమే. పైగా విమానంలో చాలామంది మనుషులుంటారులే. మా వారు నా వైపు చూసి నవ్వుతూ అన్నారు. కొడుకు చెప్పిన మాటలకు తృప్తిగా తలాడించింది మా అత్తగారు. ఇంతలో మా వాడు లోపల నుంచి వస్తూ, అయితే మరి నానమ్మని తీసుకెళ్లడం లేదా నాన్న? ఎందుకు తీసుకెళ్ళట్లేదు? ఇదిగో నేను జపాన్లో దిగి ఆ విమానం అట్లాగే పంపించేస్తారా నానమ్మ కోసం? అరెరే, నానమ్మ క్వీన్ మేరీలా స్పెషల్ విమానంలో వెడుతుందన్నమాట, బలిబలే బలిబలే అని చప్పట్లు కొడుతూ ఎగురుతున్నాడు. వెళ్ళకేంట్రా, రేపు నువ్వు పెద్దవాడివైనాక నా కోసం స్పెషల్ విమానం కొంటావేమో ఎవరికి తెలుసు అంటూ మనవడి బుగ్గలు సాగదీసి ముద్దు పెట్టుకుంది మా అత్తగారు. నేను పెద్దవాడినయిందాకెందుకు నానమ్మా, ఇందా నీకోసం ఇప్పుడే పెసల విమానం ప్రజెంట్గా ఇస్తున్నా తీసుకో అని వాడు ఆడుకునే విమానం బొమ్మ ఒకటి జేబులో నుంచి తీసి వాళ్ళ నానమ్మ చేతిలో పెట్టాడు. ఓరి నా తిక్కన్నా, ఇందులో ఎట్టారా వెళ్ళేది అని తన మనవడు చాలా అమాయకుడు అని మురిసిపోయి నవ్వుకున్నారు మా అత్తగారు. సరే సరే, మరి టైం అయిందిరా, బయలుదేరుదాం అంటూ లేచారు మా వారు కారు దగ్గరికి వెళ్ళడానికని. నేను రెడీ నాన్న, వచ్చేస్తున్నాను. అదేమిట్రా, పిల్లాడిని కూడా తీసుకెళ్తున్నావా ఏంటి జపానుకు? అబ్బే లేదమ్మా, నన్ను విమానం ఎక్కించి వచ్చేస్తాడు, అందాక తీసుకెళ్తున్నాను అక్కడ వరకు అంతే అనుకుంటూ మా వారు వెళ్ళి కారులో కూర్చున్నారు. ఆయన వెళ్ళిన వారం రోజుల తర్వాత ఒకరోజు రాత్రి మా అత్తగారికి కలొచ్చింది. ఆమెకు కాస్త దగ్గరలో పడుకున్న నేను ఉలిక్కిపడ్డాను. ఈసారి మా అత్తగారు నిద్దట్లో పకపకా నవ్వుతున్నారు. అత్తా అత్తా అత్తాలే, ఏమైంది అంటూ నిద్ర లేపాను. ఈసారి మావాడు నిద్ర లేవలేదు, పోనీలే మంచివేళ. ఏమిటత్తా నవ్వుతున్నారు నిద్దట్లో, మళ్ళీ ఏదైనా కలొచ్చిందా ఏంటి? అదేనే, మళ్ళీ ఆ జపానే కల్లోకి వచ్చింది. అయితే ఈసారి జపాన్ వెళ్ళారన్నమాట కల్లోని. ఎట్లా ఉందత్తా జపాను? నా మొహంలే, నేను ఎప్పుడైనా చూశాను గనకనా. నేనిప్పుడు కల్లో చూసిన జపాను మన కావలి దగ్గర చాకిచెర్లలా ఉంది. చిన్న ఊరే, మనుషులు మాత్రం ఆ బెంగుళూరు నుండి తెచ్చిన జపాను బొమ్మల్లాగానే ఉన్నారు. అవునా, అయ్యుండొచ్చేమో అత్త, అందుకే మనుషుల్లాంటి బొమ్మలు చేశారు. అది సరే కాని మరి పకపక ఎందుకు నవ్వారు?
అదా, ఆ జపాన్ వాళ్ళంతా గోచి పెట్టి చీర కట్టుకున్న నన్ను విచిత్రంగా చూడటం మొదలెట్టారే. అందులో కొందరు ఆడాండ్లు కుర్ర కొంకలు నా గోచి పట్టి లాగి గోల చేయటం చూసి నవ్వొచ్చేసింది. ఏమిటోనే ఆ కళ. నిజంగానే రేపు నేను ఆ జపాన్ వెళ్తే నా గోచి చూసి అక్కడ వాళ్ళంతా నవ్వుతారో ఏం గోలో. అలా ఏం నవ్వర్లే అత్త. అక్కడ వాళ్ళంతా ఒంటి నిండా వదులుగా తగిలించుకునే బట్టలు వేసుకుని చూస్తే మనకేమన్నా నవ్వొస్తుందా? అవునే, అదేమిటే ఆ జపాన్ బొమ్మల్లో ఉండే ఆడాళ్ళంతా నడ్డి మీద అదేదో పరుపు చుట్ట లాంటివేవో తగిలించుకున్నారు. అదా, అది ఆ పరుపు చుట్ట బహుశా వాళ్లకు మీ గోచి లాంటిదై ఉంటుందత్తా. అంతే అంతే, అదే అనుకుంటా. అది వాళ్ళ దేశపు గోచి అనుకుంటా. అది సరే గాని ఆ అబ్బాయి విమానం ఎప్పుడు పంపుతాడే? ఇట్టా దిగట్టా పంపుతా అన్నాడు, మరి నిన్నంతా రాలేదే విమానం. అమ్మ బాబోయ్, అత్తకిప్పుడు ఏం చెప్పేది? తను సింగపూర్ వెళ్ళి జాబు రాసిందాకా వాళ్ళమ్మకు నిజం చెప్పొద్దన్నారు మా వారు. దూరమని తెలిస్తే అత్త భయపడుతుందని. మరి ఏం చెప్పాలిప్పుడు? అత్త పంపుతారులే రేపో ఎల్లుండో, వర్షాకాలం కదూ, మధ్య మధ్య ఆగుతూ వస్తుందేమో విమానం అంటూ నెమ్మదిగా వెళ్ళి పడుకున్నాను. అట్లాగా, సరేలే కానీ తొందరేముంది అని మా అత్తగారు కూడా పడుకున్నారు. తెల్లారిన తర్వాత మా వాడు మొదలెట్టాడు అల్లరి, నానమ్మ కోసం నాన్నింకా స్పెషల్ విమానం పంపలేదే అంటూ. పంపుతాడులేరా, వర్షాకాలం కాదు, జోరున వర్షం కురుస్తుంటే మరి ఆకాశంలో విమానం తోలేవాడికి కండ్లు కనిపించొద్దు. వర్షం వస్తే రోడ్లు వెళ్ళే వాళ్ళే కార్లే కనిపించవు, ఇంకా మేఘాల్లో వెళ్ళేవాడికి దోవేం కనిపిస్తుంది? వర్షాలు తగ్గాక చిన్నగా పంపుతాడేమోలే అని మా అత్తగారు అంటుంటే, అయ్యయ్యో నానమ్మ నిజంగానే నమ్మిందా అంటూ విరగబడి నవ్వుతున్నాడు మా వాడు. మా వాడికి నిజం చెప్పొద్దని చిన్నగా సంజ్ఞ చేసి చెప్పాను. కానీ మా అత్త ఈ లోపులోనే పసిగట్టేసింది. అదేమిటే, అందరూ కలిసి నన్ను ఆడించటం లేదు కదా, ఆ అబ్బాయి నిజంగానే విమానం పంపడా ఏం? ఎందుకు పంపరు నానమ్మ, అటూ ఇటూ వస్తూనే ఉన్నాయిగా విమానాలు, రోజు చూస్తున్నాం కదా అని వాడిలో వాడు చిన్నగా నవ్వుకుంటూ అంటున్నాడు. ఓహో, అయితే రోజు రైళ్ళ మాదిరిగానే విమానాలు జపాను నుంచి తిరిగి వస్తున్నాయన్నమాట.
రోజు వెళ్ళవులే నానమ్మ, వారానికి ఒకసారి లేదంటే 2 సార్లు వెళ్తాయి. అదేమన్నా నేరుగా జపాన్ వెళ్ళడం లేదు. ఇక్కడి నుంచి సింగపూర్ వెళ్ళాలి, ఆ తరువాత బ్యాంకాక్ వెళ్ళాలి, ఆ తర్వాత హవాయి వెళ్ళాలి, ఆ తర్వాత కదా జపాన్ వెళ్ళాలి. ఏమనుకున్నావు my dear నానమ్మ, జపాన్ ఏమన్నా ఇక్కడుందనుకున్నావా అంటూ మావాడు అమెరికన్ స్టైల్లో నవ్వాడు. మావాడు చెప్పిందంతా విన్న మా అత్తగారికి ఇంకా నోట మాట రాలేదు. ఎట్లాగూ అయితే అది మన దేశంలో ఉన్నూరు కాదన్నమాట. అవును గాని ఎంత దూరం రా ఇక్కడి నుంచి జపాను? నియర్లీ 3000 మైల్స్ నానమ్మ. ఇంగ్లీషులో చెబితే నాకేం తెలుస్తుందిరా. అమ్మా, 3000 మైల్స్ అంటే 3000 మైళ్ళు కదమ్మా. ఏమిటి 3000 మైళ్ళా? ఓయ్ నాయనోయ్, అయితే ఇప్పుడు మీ నాన్న అంత దూరం వెళ్ళాడన్నమాట. అవును నానమ్మ, రేపు నువ్వు కూడా వెళ్తావుగా నాన్న పంపించే స్పెషల్ విమానంలో
అంటూ వాడు పకపకా నవ్వేశాడు.
నా బొంద, నా తలకాయ, నేనేం పెడతాను అంత దూరం. ఇంకా జపాన్ అంటే ఏదో మన దేశంలో ఊరనుకున్నానే కానీ నాకేం తెలుసు అది ఇంగ్లాండ్లా ఇంకో దేశమని. ఇంతకు ఆ దేశం పోవడానికి టికెట్ ఎంతరా? నానమ్మ, అది కొన్ని వేల రూపాయలుంటుంది. ఓరి నాయనో, వేల రూపాయలే! ఓసి మీ ఎగతాళి దొంగలదోలా, మొగుడు పెళ్ళాం కలిసి ఎంత నాటకం ఆడారే. ఇప్పుడు నా మనవడు చెప్పకుండా ఉంటే నా గతేంగాను. జపాన్ ఢిల్లీ దగ్గరంటివి, టికెట్ 40 రూపాయలే అంటివి అని అనగానే మా వాడు, my beauty beauty నానమ్మ నమ్మేసావా, బ్యూటీ బ్యూటీ నానమ్మ అని పాడుకుంటూ కుర్చీలో నుండి దూకి పకపకా నవ్వుతున్నాడు. ఉక్రోషం వచ్చిన మా అత్తగారు మనవడి వీపు మీద ముద్దుగా ఒక్కటిచ్చి, దొంగ బడవ, అప్పుడే చెప్పి ఉండకూడదు, ముగ్గురు కలిసి ముసల్దాన్ని చెవులు తాటాకులు కడతారా? నానమ్మ, నేనేం అబద్ధాలు చెప్పలే, నాన్నే నిన్నేడిపించాడు. పోనిద్దు, మీ అమ్మైనా నిజం చెప్పొచ్చుగా. అసలు వాడింత దూరాభారం పెడతా అంటే నేను అసలు వెళ్ళనిచ్చేదాన్నే కాదు అని మా అత్తగారు బాధపడుతూ అన్నారు. అందుకే అత్త, మీ అబ్బాయి మీతో నిజం చెప్పలేదు, నన్ను చెప్పనివ్వలేదు అని నేనంటుండగానే పోస్ట్ మ్యాన్ కేకేశాడు. నాన్న దగ్గర నుంచి లెటర్ వచ్చిందో అంటూ మావాడు సంతోషంగా ఎగురుకుంటూ వెళ్ళి ఉత్తరం తీసుకొచ్చి, చూసావా నానమ్మ జపాన్ వాళ్ళ పోస్ట్ కవర్లు ఎట్లా ఉంటాయో అంటూ ఒట్టి కవరు వాళ్ళ నానమ్మకిచ్చి లెటరు నాకిచ్చాడు. మా వారు జపాన్ క్షేమంగా చేరినట్లు రాశారు టోక్యో నుంచి. భయపడుతుందని వాళ్ళమ్మతో అబద్ధం చెప్పినందుకు క్షమించమని కోరారు. జపాన్ నుంచి వచ్చేటప్పుడు కొడుక్కి బొమ్మలు, వాళ్ళమ్మకు కీయిస్తే వెళ్ళే విమానం తీసుకొస్తానని రాశారు. అది వింటూనే మా వాడు వాళ్ళ నానమ్మను గోల చేయడం మొదలెట్టాడు. భలే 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 నానమ్మ, నువ్వు జపాన్ వెళ్ళకపోయినా నాన్న నీకు జపాన్ నుంచి స్పెషల్ విమానం కొనుక్కొస్తున్నాడట అంటూ చప్పట్లు కొట్టాడు. ఊరుకోరా తిక్కన్నా, పిల్లవాడి క్షేమం తెలిసింది, నాకంతే చాలు. నాకే విమానం అక్కర్లేదు. మీ నాన్న తిరిగి చల్లగా ఇల్లు చేరితే నేను విమానం ఎక్కి జపాను యాత్ర వెళ్ళినంత పుణ్యం అంటూ కొడుకు క్షేమంగా తిరిగి రావాలని తిరుపతి వెంకన్నకి వెంటనే ముడుపు కట్టేశారు మా అత్తగారు. అలా జరిగింది మా అత్తగారు జపాన్ యాత్ర. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.